అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మా బఅద్. సోదరులారా, సోదరీమల్లారా, కొద్దిమంది ఆడవారు అడుగుతున్నటువంటి ప్రశ్న ఏమిటి అంటే, అఫ్రోజ్ భాయ్, మేము తరావీ నమాజ్ ఏ విధంగా చదవాలి? ఇస్లాం యొక్క ధర్మంలో నమాజ్ ఏదైతే విధానం ఉంటుందో ఆ విధానం అనేది స్త్రీ పురుషులకు కొన్ని విషయాల్లో వ్యత్యాసం అనేది ఉంటుంది. అయితే సోదరులారా, సోదరీమల్లారా, అయితే నమాజులు ఏవైతే ఉంటాయో, ఉదాహరణకి ఫర్జ్ నమాజులైనా, వాజిబ్ నమాజులైనా, సున్నత్ నమాజులైనా, నఫిల్ నమాజులైనా, ఆ నమాజులు చదివే వాక్యాలు అంటే సూరాలైనా దువాలైనా ఇవన్నీ కామన్గా ఉంటాయి. అదేవిధంగా రకాతులు కూడా. అయితే సోదరులారా, సోదరీమల్లారా, ఇప్పుడు ఆడవారికి అసలు తరావీ నమాజ్ ఉందా అంటే ఉందండి. ఆడవారు కూడా తరావీ నమాజ్ చదువుకోవాలి. ఏ యొక్క తరావీ నమాజ్ అయితే ఇస్లాం యొక్క ధర్మంలో చాలా పుణ్యకార్యంగా చెప్పడం జరిగిందో, బుఖారీ షరీఫ్లో ఒక హదీస్ ఉంటుంది. అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఎవరైతే రమదాన్ నెలలో అల్లాను అంతిమ దినాన్ని విశ్వసించి పుణ్యం యొక్క ఆలోచనతో రాత్రులు ఖియాముల్ లైల్, రాత్రుల యొక్క నమాజ్ కోసం నిలబడతారో వారి యొక్క పాపక్షమాపణ చేయడం జరుగుతుంది అన్నారు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. అందుకోసమే తరావీ యొక్క నమాజ్ ఏదైతే ఉందో ఆ నమాజ్ ప్రతి ఒక్కరూ కూడా చదివేటువంటి ప్రయత్నం చేయాలి, అతి ముఖ్యంగా ఆడవారు. ఈ నమాజుని ఇషా నమాజ్ తర్వాత చదవాలండి. రెండు రకాతులు చెప్పున చదవాలి. ఈ నఫిల్ నమాజ్ ఏదైతే ఉందో ఈ నఫిల్ నమాజుని ఇరవై రకాతులు చదవాలి. అయితే ఒకసారి ఇరవై రకాతులు చదవాలా? ఒకవేళ ఎవరికైనా ఒకసారి ఇరవై రకాతులు చదివేటువంటి ఓపిక లేదు అంటే రెండు రకాతులు నమాజ్ చదివి కాసేపు కూర్చోవచ్చు. తర్వాత రెండు రకాతులు నమాజ్ చదివి కాసేపు కూర్చోవచ్చు. తర్వాత రెండు రకాతులు నఫిల్ చదివి కాసేపు కూర్చోవచ్చు. అలా కూర్చొని విశ్రాంతి తీసుకుంటూ ఇరవై రకాతులు చదవచ్చు. ఓకేనా? అయితే సోదరులారా, సోదరీమల్లారా, ఈ నమాజ్ ఏదైతే తరావీ నమాజ్ ఉందో ఈ తరావీ నమాజ్ మధ్యలో ఏమైనా దువాలు కంపల్సరీ చదవాలా అఫ్రోజ్ భాయ్ అడిగారు. ఏం అవసరం లేదండి. ఏదైతే జికర్ కొద్దిమంది చదువుతారో, సుబ్హానల్ మలికుల్ ఖుద్దూస్, సుబ్హాన దిల్ ముల్కి వల్ మలికు, సుబ్హాన దిల్ ఇజ్జతి వల్ అజ్మతి వల్ హైబతి అని చెప్పి ఏదైతే చదువుతారో వాక్యాలు, ఈ వాక్యాలు ఈ దువాని కంపల్సరీగా తరావీ నమాజ్లో చదవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒక చెల్లి అడిగారు, ఈ యొక్క దువా చదవకపోతే తరావీ నమాజ్ అవ్వద అవ్వదంట కదా అఫ్రోజ్ భాయ్ అడిగారు. అలా ఏం లేదండి. ఓకేనా? ఈ దువా చదివినా చదవకపోయినా తరావీ నమాజ్ అయిపోద్ది. తరావీ నమాజ్ ఇంపార్టెంట్, ఈ దువా ఇంపార్టెంట్ కాదు. అదేవిధంగా సోదరులారా, సోదరీమన్నారా, ఆఖరి మాట, తరావీ నమాజ్ కోసం ప్రత్యేకంగా మనం ఈ సమయానికి చదవాలి అని చెప్పైతే లేదండి. అంటే ఇషా అయిపోయిన చదవాలి, లేకపోతే మీ తరావీ అవ్వదు అని కొద్దిమంది ఆడవాళ్ళు అంటుంటారు. ఇది కరెక్ట్ కాదు. ఏమైనా మీకు తెలియని విషయాలు ఉంటే ధార్మిక పండితులతో అడిగి తెలుసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంటి పక్కోళ్ళు, ఇంటి ఎదురు ఎదురుగా ఉండేవాళ్ళు ఏదో చెప్పారని చెప్పి ఆ మాట్లాడుకుని మీరు భయపడకండి. ఇస్లాం చాలా సులభమైనటువంటి ధర్మం. అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.